Hi hello welcome back to our channel Palleturlo Patnam Ammai అండి. నేనైతే నా ప్రెగ్నెన్సీలో అంటే ఇద్దరు అమ్మాయిలు పుట్టినారు కదా నాకు, ఆ ప్రెగ్నెన్సీలో నాకే కళ్ళు వచ్చినాయని చెప్పి అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ పెద్ద బాబు పుట్టినప్పుడు అయితే 3 మంత్స్ అనమాట. అంటే నాకు మ్యారేజ్ అయ్యి 3 మంత్స్ తర్వాత పాప కన్సీవ్ అయింది. కన్సీవ్ అయిన వెంటనే నాకు ఎలా అంటే కళ్ళు వచ్చేటివి అంటే జాంకాయలు, మామిడి పండ్లు ఉంటాయి కదా, దోర మామిడి పండ్లు, పచ్చి మామిడి పండ్లు కాదు, పచ్చి మామిడికాయలు కాదు, దోర మామిడి పండ్లు అనేటివి కనపడతా ఉండేటివి అనమాట. అప్పుడు అవ్వ చెప్పేది, దోర మామిడి పండ్లు కనపడితే ఏమో కూతురంట, కూతురు పుడతాదమ్మా అని చెప్పేది. తర్వాత నాకు పూలు ఎక్కువ కనపడేటివి. అంటే ఒక పక్కనేమో ఫ్రూట్స్ ఉండేటివి, ఒక పక్కనేమో పూలు ఉండేటివి. నేనేమో పూలు వెళ్ళి కోసుకుంటా ఉన్నాను అనమాట. ఇలా కల వచ్చేది నాకు. అప్పుడు కూడా ఇలా చెప్తే కూతురే పుడుతుంది అని చెప్పినాను అనమాట. అలానే నాకు మా పెద్ద పాప పుట్టింది. అంటే ఆమె 9 మంత్స్ ఉన్నప్పుడే నాకు ఏ కల వచ్చిందంటే పాప పుట్టినట్టు కల వచ్చింది. పాపే పుట్టిందని మా ఆయనతో కూడా చెప్పినాను అనమాట. అంటే కళ్ళు నాకు పాప పుట్టినట్టు కల వస్తూ ఉంది, మనకి పాప పుడుతుందేమో అని చెప్పి కూడా చెప్పినాను. తర్వాత అయితే పాపే పుట్టింది. తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు మా చిన్న పాప కదా, మా చిన్న పాప కడుపులో ఉండగా నాకు ఏమంటే ఆమె స్టార్టింగ్ నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. చిన్న చిన్ని నేరేడు పండ్లు లాంటివి, అంటే చెట్టుకి అతుక్కొని ఉంటాయి అన్నమాట ఆ పండ్లు. ఆ పండ్లు ఏరుకుంటూ నేనైతే నా కొంగులో వేసుకుంటా ఉన్నట్టు కల వచ్చింది. అప్పుడు మా పెద్దమ్మ వాళ్ళు వచ్చి ఉంటే ఇంటికి నేను అడిగినాను అనమాట, పెద్దమ్మ ఇలాగా నా కళ్ళు నేరేడు పండ్లు ఇట్లా నేరేడు పండ్లు లాంటివే ఏవో ఏరుకుంటా ఉన్నట్టు కల వస్తూ ఉంది అని చెప్తే పెద్దమ్మ అనింది, అలా వస్తే ఏమో కూతురు పుడుతుందమ్మా అని చెప్పింది. ఓకే, అది ఒకటి. తర్వాత నీళ్ళు ఎక్కువ కనబడింది. కానీ నేనేం చేసినా అంటే సెకండ్ ప్రెగ్నెన్సీ ఎక్కువ సెర్చ్ చేయడం స్టార్ట్ చేసినాను. అంటే ఎవరు పుడతారు అనేది క్యూరియాసిటీ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకనే సెర్చ్ చేయడం యూట్యూబ్లో ఎక్కువ చూస్తూ ఉండేదాన్ని. ఏ కళ్ళు వస్తే ఎవరు పుడతారు, మనం వినేదానికన్నా యూట్యూబ్లో ఇంకా ఒక 10 విషయాలు ఎక్కువ చెప్తారేమో మనం చూద్దాం అన్నట్టు చూస్తూ ఉండేదాన్ని. అప్పుడైతే నీళ్ళు ఎక్కువ వినడం వల్ల ఏమో కానీ నాకు నీళ్ళు కనబడడం స్టార్ట్ అయిందనమాట. అంటే వాటర్ ఎక్కువ కనబడతా ఉండేది. అప్పుడు ఆయనతో చెప్పినాను ఏమనంటే నాకు అబ్బాయి పుడతాడేమో, నీళ్ళు కనబడుతుంది అంటే అప్పటి ప్రెగ్నెన్సీ మీద ఇప్పుడు నీళ్ళు కనబడుతున్నారు కదా, నాకు అబ్బాయి పుడతాడేమో అని చెప్పి ఆయనతో చెప్పినాను అనమాట. మళ్ళీ లాస్ట్లో ఏమైందంటే ఫ్లవర్స్ కనపడడం స్టార్ట్ అయింది. అంటే ఎలా అంటే ఈ కాకడాలు ఇలా ఫ్లవర్స్ కనపడడం స్టార్ట్ అయింది. తర్వాత ఫ్రూట్స్లో వచ్చేసి సీతాపండు కూడా కనపడింది. ఆయనతో చెప్తా వచ్చినాను ఫస్ట్ నుంచి, లేదులే ఈసారి అబ్బాయే పుడతాడేమో కళ్ళు వేరేగా ఉన్నాయి కదా అని చెప్పి చెప్తా ఉన్నాను అనమాట. కానీ లాస్ట్లో నాకు ప్రెగ్నెన్సీకి ఇంకా అంటే నాకు కానుపుకి ఇంకా ఒక 2 డేస్ లేదా వారం ఉందనుకుంటా, నాకు సరిగ్గా గుర్తులేదు. అప్పుడు అయితే పాప పుట్టినట్టు కల వచ్చింది. నేను అన్నాను ఆయనతో, లేదు మళ్ళీ పాప పుట్టినట్టు కల వచ్చింది, ఈసారి అయితే పాప పుడుతుందేమో మళ్ళీ కూడా అని చెప్పి చెప్పినాను అనమాట. సరే ఎవరైతే ఏమని అయితే మేమైతే చెన్నమ్మని కనుక్కున్నాము, ఎవరైనా ఒకటే అని చెప్పి కనుక్కున్నాము. ఇంకా అబ్బాయి పుడితే ఏ విధంగా కళ్ళు వస్తాయో మా అవ్వ చెప్పింది, నేనైతే అది మీతో షేర్ చేసుకుంటాను. అబ్బాయి పుట్టేటప్పుడు అంట మనకి కళ్ళు టెంకాయలు కనిపిస్తాయంట, చెట్లో ఉన్నట్టు కానీ లేదా మనం తీసుకున్నట్టు కానీ కళ్ళు వస్తాయంట. అదే కాకుండా ఎద్దులు కూడా కళ్ళు వస్తాయంట. ఎద్దులు కళ్ళు వస్తే అబ్బాయి పుడతారని ఒక ఇంటిమేషన్ లాగా అని చెప్పి అవ్వ చెప్పినారు. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, అరటి పండు మనం కోసుకున్నా సరే ఎవరైనా ఇచ్చినా సరే మనకి అబ్బాయి పుడతారని చెప్పినారనమాట అవ్వ. కానీ మనకి ఎవరైనా ఒకటే, అబ్బాయి అయినా ఒకటే, అమ్మాయి అయినా ఒకటే. అలా అనుకునే మేము కూడా అంటే థర్డ్ ప్రెగ్నెన్సీ ఉంచుకొని ముగ్గురు పిల్లలు కావాలనుకున్నాము. అది ఈ ప్రెగ్నెన్సీకి ఎలా అవుతుందని తెలీదు. నెక్స్ట్ డెలివరీ అయిన తర్వాత నాకు ఎలా అంటే నేను కంపారిజన్ చేసుకోలేకపోతున్నాను, అంటే ఈ కలలకి ఆ కలలకి. ఓకే ఇదే అబ్బాయే పుడతాడని చెప్పలేకపోతున్నాను అనమాట. కానుపు తర్వాత అయితే నేను మీకు అప్డేట్ ఇస్తాను, ఎవరు పుట్టినారనేది, నాకు ఏ కళ్ళు వచ్చినాయని చెప్పి అయితే మీకు అప్డేట్ ఇస్తాను. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.